చీకటులలోన శుచియౌచు వేకువందు చెలులతో గూడి ముంగిట చేరె గోద. చెలులు లోనికి పోయిరి చెలువ తాను విసురుగా కల్వకొలనికి వెడలి నిలిచే. మనసు దుఃఖాకులంబును కనుల నీరు కలువరేకలు మంచు చుక్కలు వెలార్చి దిగులు చూపుల బడలిక తెలియబరచి చిన్నబోయెను దీర్ఘిక చెలియవోలే. అవ్యక్త మధుర మురళీ దివ్యామృతనాదమెటను తేలెను గాలిన్ సేవ్యంబై భూపాలము భూవ్యోమంబులకు నడుమ పొల్పెసలారెన్. చీకటుల వేణునాదమ్ము చెవులు సోకి కోపతాపము శమియించె గోదకపుడు. కొలని కవ్వల దూరాన కుంజమందు చెట్టు కొమ్మలయాకులు చెదరే కదలే. ఆకులందునేదో ఆకారమొక్కటి కదలుచుండె కనులు గరురుహములు దవ్వు నుండి వ్రేళ్ల రవ్వలయుంగరాల్ కదలి తళుకులొత్తె కనులు మెరయ. వెనుక నుండి ఎవరో తన కనుల్ మూసిరి మేని చేతనములు మేలుకొనియే. గంధబంధురములు కర్పూర ఘనసార కందళములు వెచ్చగాలులొలసే. ఊర్పు సోకులెట్టులుండునో ఆ తీరు పులక గోదమేన మోసులెత్తే. వేణుగానమదియు వినిపించుచునేయుండే గానమెట్లు చేసె కనులు మూసి. కనులు మూసినదెవ్వరో వెనుక నుండి అలికిడియో ముందు దీర్ఘిక కవలి దెసను. ఆలయమ్మున స్వామియునందయుండే ఒకరే ముగ్గురు మూర్తుల నొప్పునేమో. అప్పుడు గోద పల్కెన్, ఇటులారడి బెట్టగనౌనె కన్నెలన్ తప్పక మొన్న నిన్న నిదెతావున నన్ను స్పృశించి కన్నులన్ గప్పిన వీధి నంబుననొకళ్ళ కరాంగుళులంచు నెంచెదన్. ముప్పుఘటిల్లు కన్యలను మోసము చేసిన తప్పుగాదుకో. నీవిదే నా మనస్సుగొని నిల్చిన నాయిల వేల్పువైనచో నీ విభవంబు జూపి ఇటు నిల్చి కనంబడి మంచి పద్ధతిన్ భావములోని సంధియము వాపుము. నీవై నీవుగానిచో నీ విధి దుండగంబునకు నిండిన దండన నీకు గల్గిడిన్. ఆలయమందు స్వామి వికరాంగుళులాకృతి వేరు, నీ కర శ్రీలలితంబులంగుళుల చిన్నెలు వేరని నే గ్రహించితిన్. నీలమణి ప్రభాతరళ నిత్యములయ్యవి నిన్న మొన్న నాకేలు స్పృశించి ఈ దినము కేళికి కన్నులుగప్పే చూచితిన్. ఇదిగో చెప్పుచుంటిని చూడుము, ఎవ్వరైన నీవు నను సంశయమునందు నిలిపి నిశల భ్రమల గొలుపంగ తగదుపో, బయటబడుము నా కనుల ముందు, కుటిలత నీకు తగదు అని విడిపింపగా పెనగులాడెడు గోదను గేలిసేసి మెల్లన కనువిప్పు వీడుచు భళా ఇదియా నినమొన్న నాటకంబు అనుదినమాలయానమమునందర వీడి వనాన స్వామితో ననుభవముల్ రహఃకళల నందుచునుంటివ చెప్పవేమిపో. నీవు చెప్పకపోయిన నీదు నాల్క నాకు చెప్పెను సర్వము, నా మనస్సు నిండే నీ జన్మ పండెను నిజము సొమ్ము, నీ తపస్సుల ఫలమెల్ల నీకు దక్కే. అనుచు నీలవేణి కనుమూత విప్పుచు గోదనుల్లసంబుగొని వచించే తనదుననుభవముల దాచక గోదయు చెలియతోడ గృచి చెప్పెనెల్ల. ఇరువురును గూడి గుడికేగి కృష్ణమూర్తి భువన మోహన రూపము ముద్దులాడు వేడుకల కొన్ని గీతాల మేలు కొలిపి మ్రొక్కి ఆత్మార్పణము చేసి ముదముగొనిరి.
నీలవేణిని బొమ్మని నిలిచి గోద స్వామికి నీ విన్నపములు సలిపెనిట్లు. స్వామీ డిగియకడదోచు స్వామి ఎవరు దాసినేటికి నీ రీతి గాసివెట్ట సంశయముల బ్రతుకు సాగింపు మందువా ఫలితమేమి స్వామి పడిన శ్రమకు మరులు గొలిపి ఇట్లు మధుర భావము నేర్పి దాసురాలి గోడు తలపవేమి. పెండ్లికెదిగిన దానను విడువరింక తల్లితండ్రియు బంధువుల్ తలచుచుండి రొక్క సంబంధమును చూచి ఉరిద విల్చి సాగనంపిన నేనెటకేగుదాన. నిన్నెవరించి తిన్ మనసు నిల్పితి నీపయిన్ ఈ శరీరమున్ మన్నన నీదు తేజమున మల్పదలంచితి. తల్లిదండ్రులే తెన్నున నాదు జీవిత విధిన్ మరలింతురోయన్న భీతి ఆపన్న శరణ్యా ఎల్లప్పుడు బట్టి దహించును నాదు గుండెలన్. నీకర్పించిన ఈ సుమంబునితరుల్ నీరంధ్ర కామాటవీ వ్యాకీర్ణంబుగ చేయరాదు సుమీ. నీ పాదార్పితం వయ్యు నీ స్వీకారార్హత కల్గెనా ప్రభూ మనస్సీ యొక్క సందేహమున్ బోకార్పన్ వ్యధ చెందెడిన్ తెలుపవే ప్రాణంబు కాపాడవే. వలచితినని ఒక పలుకు చాలును నాకు పెదవి విప్పి పలుకు మెదల నిమ్ము కోరబోను ముక్తి కోరను సౌఖ్యముల్ నీదు సేవలందే నిలచిపోదు. నేను చూడనెంత నిన్ను నిర్బంధింప ఇప్పుడుగాకయున్ననెపుడుగాని నేడో రేపో చెప్పి నిలుపు నా ప్రాణంబు నిన్నె తలచి ఆశ నిలుపుకుంటి. ఏనాడీ పదదాసి నీ కనులలో శృంగార దీపంబునన్ లీనంబైనదో నందగోకుల చరల్లీలావతీ వల్లభా ఆనాడే ఇహవాంఛ భస్మమై నీ అంఘ్రిద్వయ స్పర్శలో లీనంబైనవి సర్వవృత్తులును జాలిన్ స్వీకరింపంగదే.
ఇట్లు విన్నవించి ఏగెనింటికి గోద బరువు వదలి స్వామి పదములందు వినెనో లేదో స్వామి వినియూరకుండెనో వేళ కాదటంచు వేచెనేమో. ఇంటికడ మేనమామయు కంటివ మీ బావ వచ్చె కను పండువగా మింటిపై చందమామయ అంటినమయి కందునట్టి అందపు భరిణై. ఏరా రంగా చూచితే తీరిచిదిద్దిన కనులును తెలిపలువరసల్ నీ రూపమ్మున కీడగు స్త్రీరత్నము మామ ఇంట తేజములొలికెన్. అన మామ కొడుకు కులికెను విని గోదయులోనికేగ విసురుగ తల వంచిన వాలకమున మనమున గనగనమను రోషవన్హి కణములు రగులన్. తన ఏకాంతపు గృహమునగనెను గవాక్షమ్ము నుండి కనకధ్వజము అందున కదలు సన్నమువ్వల మనసాగెను పగలు గడచు మాటెరుగకయే. ఆశయు నిరాశ నడుమను ఇయ్యాలలూగి స్వామిపై భారమును నిల్పి మోము వంచి గోద ఏడవ రేబవల్ కొలుచు విధము మనుచు భక్తుల నీ ధనుర్మాస వేళ.